హాయ్ చెప్పు. ఎంత బాగున్నాడు, క్లియర్గా కనిపిస్తున్నాడు. నాలుగు చట్నీలు ఇచ్చిండ్రు, నాలుగు రకరకాల చట్నీలు.
వేసుకో.
ఆకలి అవుతుంది అనుకో, ఏం చేయాలి చెప్పు?
నీళ్ళు తాగాలి, ఊపిరి పీల్చుకోవాలి, ఆకలి తగ్గిపోతుంది.
ఎందుకు? హాయ్ అండి, welcome back to my channel Smiley Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగానే ఉన్నానండి. అయితే ఈరోజు నాకు కొంచెం హెల్త్ చెకప్ ఉందన్నమాట. అంటే కార్డియాక్ సంబంధించిన ప్రాబ్లం ఉంది కాబట్టి హెల్త్ చెకప్ కోసం నేనైతే ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నానండి. అయితే అపోలో హాస్పిటల్ డాక్టర్ అనమాట నాకు చూసేది. ఇంకా అయితే మార్నింగ్ మార్నింగే మేము ఏంటంటే 8 కల్లా, 6 o'clock అనుకున్నాం. 6 o'clock అయితే అసలు వీలు కాదని అర్థమైపోయింది. కనీసం 7:30 8 కన్నా మనం బయలుదేరితే అక్కడికి వెళ్ళే వరకు 11 అవుతుంది అని చెప్పేసి ఇంకా మేమైతే ఓన్లీ టీ తాగేసి బయట టిఫిన్ చేసేద్దామని చెప్పేసి ఇంకా మేమైతే నాకు, మా ఆయనకు, తర్వాత మా హస్బెండ్కి అయితే బూస్ట్ టీ అయితే పెడుతున్నాను అనమాట. అప్పటికి మా హస్బెండ్ అయితే స్నానానికి వెళ్ళారనమాట. మా బాబు కూడా స్నానానికి చేసి కూర్చున్నాడు వాడు. ఇంకా నేనేమో టీ పెడుతున్నాను. వీళ్ళకి టీ ఇచ్చేసి నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అవుదామని ఇక్కడైతే బూస్ట్ అయితే వేస్తున్నాను చూడండి. బూస్ట్ టీ అంటే మా ఇంట్లో చాలా చాలా ఇష్టం, నాకు కూడా బాగా ఇష్టం అనమాట. బూస్ట్ టీ లేకపోతే చాలామంది అల్లం టీ ఎట్లా తాగుతారో మేము అట్లా బూస్ట్ టీ తాగుతాం అనమాట. బూస్ట్ పాలల్లో కలుపుకొని టీలో కలుపుకొని తాగుతాము. మొత్తానికైతే అన్నీ సర్దుకొని అయితే రెడీగా ఉన్నాము, రిపోర్ట్స్ అవన్నీ తీసుకొని ఇంకా బయలుదేరడం అని మన ఆలస్యము. ఇంకా మొత్తానికైతే నేను బ్యాగ్ వేసుకొని నా రిపోర్ట్స్ అవన్నీ తీసుకొని ఇంకా కార్లో కలుసుకుందాం అని చెప్పి చెప్తున్నాను మీకు. మొత్తానికైతే స్టార్ట్ అయినామండి. అంటే ఇంక మేము బయలుదేరే వరకు 8:30 అనమాట. 8:30 అయిపోయింది. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, ఓన్లీ టీ ఒకటే తాగాం కాబట్టి ఇంకా స్నాక్స్ ఏమైనా ఉంటాయి అన్నట్టు ఫ్రూట్స్ కొన్ని స్నాక్స్ అయితే తీసుకుంటాను అనమాట. చురువ అట్లాంటివి అయితే తీసుకుంటాను, బిస్కెట్స్ తీసుకుంటాను. ఎందుకంటే బాబున్నాడు కదా, మనకంటే ఆకలికి తట్టుకుంటాం కానీ వాడు తట్టుకోలేడు. ఇక్కడ నేనేమో మా ఆయన కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని కార్లో కూర్చున్నా. నాలాగా వెరైటీగా ఎవరు చేయరు కదండి, నాకు కొంచెం సోకు ఎక్కువలేండి, అందుకోసం ఆ విధంగా పెట్టుకున్నా. అయితే మొత్తానికైతే మళ్ళీ మీరు ఏమనుకుంటున్నామని తీసేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంకా కొద్దిగా దూరం అంటే ఒక 30-40 కిలోమీటర్స్ అయినాక మాకు ఒక టిఫిన్ సెంటర్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా మేము వనపర్తి నుంచి హైదరాబాద్ వెళ్తే మేము అక్కడే టిఫిన్ చేస్తాము. ఇదిగోండి మా బాబు నేను ఎప్పుడైనా సరే మాకు కోఇన్సిడెంట్ అనమాట. నేను మా బాబు ఎప్పుడైనా సరే సేమ్ టు సేమ్ వేసుకుంటాం. అక్కడ మా హస్బెండ్ ఏమో ఏమంటారు టిఫిన్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాడు. నేనైతే బయటికి టిఫిన్ అంటే ఓన్లీ ఇడ్లీ తప్ప ఏది కూడా ప్రిఫర్ చేయను. అక్కడ ప్లేట్ ఇడ్లీ 4 ఇచ్చారు, 4 రకాల చట్నీలు ఇచ్చారు. టమాటా చట్నీ, పల్లీ చట్నీ, అల్లం చట్నీ, ఇంకా గ్రీన్ చట్నీ, ఇవి 4 చట్నీలు అయితే ఇచ్చారండి. వేసి ఇచ్చారు, తినేసాము. ఇంకా ఇక్కడ పొల్యూషన్ చేపిస్తున్నాడు మా డ్రైవర్ అంకులు. నేను తినేసి నేను టాబ్లెట్స్ వేసుకొని పడుకునేసరికి మా బాబు ఈ విధంగా కొంచెం అయితే క్యాప్చర్ చేసిండు. పడుకునేటప్పుడు ఎందుకు తీసావురా అని చెప్పేసి నేను అడిగాను అనమాట. ఏదో లేమ్మా తీసానులే అని చెప్పేసి అన్నాడు. ఇంకా ఇక్కడ మా సీన్ అంకుల్ అయితే పాటలు పాడుతున్నాడండి. ఎందుకో మాది డెక్కు సరిగా పనిచేస్తలేదనమాట. ఇంకా అంకుల్ పాటలు ఎత్తుకున్నాడు. ఆ దెబ్బకు నేను లేచి కూర్చున్నాను అనమాట. మీకు కూడా వినిపిస్తా చూడండి అంకుల్ పాడే పాటలు. మా ఆయన తిడతా ఉన్నాడు అనమాట, ఆపేసే సీను అంటే వినట్లేదు అనమాట. వినండి,
यादों में प्यार जब हम जवां होंगे जाने जहां।
విన్నారు కదండి మా సీన్ అంకుల్ పాడిన పాటలు. ఇంకా ఎక్కువ పాడాడు అనమాట. ఇంకా ఎక్కువ పాడితే మళ్ళీ మాకు తలకాయ నొప్పి వస్తుందని ఆపేయండి అంకుల్ అంటే ఇంకా ఆపేశాడు అనమాట. అదిగోండి ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ నాది అదే అనమాట. ఆపేసిండా లేదా అని చెప్పి మా ఆయన అడిగితే ఆపేశాడులే అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అంటే వెనక కూర్చున్నా, కాకపోతే ఏంటంటే అట్లా మేము మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా మొత్తానికైతే హైదరాబాద్ రీచ్ అవ్వాలని చెప్పేసి తొందరగా, ఎందుకంటే మాకు 10 o'clock ఇచ్చారండి అపాయింట్మెంట్. ఇక్కడ నేను నా బిడ్డ అయితే కొంచెం సేపు ఈ విధంగా వీడియోకి అయితే ఫోజులు ఇస్తున్నాం అనమాట. ఇంకా మా వాడు హాయ్ చెప్పరా అంటే కొంచెం మా వాడికి షై అనమాట. వాడు చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. కానీ నేనైతే ఖచ్చితంగా చెప్పిస్తాను. మొత్తానికైతే ఇంకా హైదరాబాద్ అయితే ఎంటర్ అయింది. ఇది శంషాబాద్ అనమాట. కొద్దిసేపు ఒక స్నాప్ వేసినానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పడుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ తొందర లేచాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను పడుకున్నా. మా వాడు మాత్రం అస్సలు పడుకోడు. వాడు రాత్రి పడుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే నైట్ మాత్రమే పడుకుంటాడు, ఆఫ్టర్నూన్ కూడా పడుకోడు. ఇంకా మొత్తానికైతే శంషాబాద్ అనమాట ఇవి వచ్చేసామన్నమాట. ఇంకా మేమైతే తొందరగా అంటే 10 o'clock అంటే మేము శంషాబాద్కి వచ్చే వరకే ఆల్మోస్ట్ 11:30 అట్లా అయిపోయిందండి. 11:30 కాలేదండి, 11 అట్లా అయింది. తర్వాత ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి 12 అయిందనమాట. ఇంకా అప్పటికి డాక్టర్ ఉన్నారండి. శివరాత్రి రోజు వెళ్ళాము. ఇది శివరాత్రి రోజు చేసినటువంటి వ్లాగ్ అనమాట. శివరాత్రి రోజు వెళ్ళినా కానీ డాక్టర్కి కాల్ చేసి రమ్మంటేనే వెళ్ళామన్నమాట. లేకపోతే వెళ్ళి కూడా వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి డాక్టర్ని అడిగితే రండి నేను వస్తున్నా అని చెప్పేసి అన్నారు. ఆఫ్టర్నూన్ వరకు ఉంటాను మీరు రండి అంటే అంతవరకు అయితే మేమైతే వెళ్ళిపోయామండి. ఇంకా మొత్తానికైతే మన శంషాబాద్ కూడా దాటేసి ముందుకైతే వెళ్తున్నాం. అదిగోండి ఫిష్ కనిపించిందా? నాకైతే ఇది చాలా చాలా ఇష్టం అనమాట. అందుకోసం అని చెప్పేసి స్పెషల్గా దాన్నే వీడియో తీసుకున్నాను నేను. నాకు చాలా ఇష్టం అండి. ఫ్రంట్ నుంచి తీసాను, తర్వాత బ్యాక్ నుంచి కూడా తీసాను. అది ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళది కాబట్టి ఆ విధంగా ఉంటుంది. తర్వాత చూడండి నా మొహం ఎట్లా అయిపోయిందో, ఇంకెంతసేపు కూర్చోవాలా కార్లో అన్నట్టు అయిపోయింది నా ఫేస్ అయితే. మొత్తానికి దిక్కదానిలాగా అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ చూస్తున్నాను అనమాట, ఎప్పుడు వస్తుంది హాస్పిటల్ అని. మొత్తానికైతే హాస్పిటల్ దగ్గర దగ్గరలో ఉన్నామన్నమాట. అయితే ఇక్కడ సైడ్లకి పావురాలు అన్నీ ఉన్నాయండి. ఇదేదో బస్ స్టాప్, నాకు కూడా అంత ఐడియా లేదు. బస్ స్టాప్ దగ్గర ఏంటంటే పావురాలన్నీ అట్లా వేసి పెట్టారు, అట్లా ఉన్నాయన్నమాట. వాటికి ఫుడ్ ఇస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి అన్నీ అక్కడ ఉన్నాయి. అక్కడ నిలబడ్డ అతను ఫుడ్ ఇస్తున్నాడు అనమాట. ఇంకా వచ్చేసామండి మేమైతే హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. వచ్చేసి డాక్టర్ని అయితే కన్సల్ట్ అయినాం. ఈయన డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత ట్యాబ్లెట్స్ అవన్నీ ఇచ్చారండి. ఇంకా మేమైతే అక్కడ ఏం తీసుకోలేదు, ఓన్లీ 2డికో తర్వాత ఈసీజీ రెండు మాత్రమే తీపించుకున్నాం అనమాట. ఇదే మేము వెళ్ళేది రెగ్యులర్గా. ఇంకా మేమేమి టాబ్లెట్స్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా కొంచెంసేపు వెయిట్ చేసినాం అనమాట. మా ఆయన వచ్చేసి అక్కడ బిల్ పే చేసేస్తా అంటే నేనైతే ఇక్కడ వెయిటింగ్ రూమ్ ఉంటుంది, అక్కడ వెయిటింగ్ రూమ్లో అయితే కూర్చున్నాము. ఇంకా మా బాబుకి ఏమో ఆకలేస్తుంది, అప్పటికే 2:30 ఏమో అవుతున్నది టైము. ఆకలేస్తుందమ్మా డొమినోస్ వెళ్దామా అని అంటే సర్లేరా వెళ్దామని చెప్పేసి మొత్తం ఎతికామండి. నిజంగా చెప్తున్నాను, డొమినోస్ కోసం అయితే ఏమంటారు మ్యాప్ పెట్టుకొని మరీ వెళ్ళాం. కానీ అసలు విచిత్రమైన బీపీ లేచిందనమాట నాకైతే. ఎందుకంటే ఎక్కడ వెళ్ళాలో అర్థం కావట్లేదు. అది సందులు గొంతులు చూపిస్తుంది కానీ అసలు కరెక్ట్ చూపించలేదు. ఇంకా లాస్ట్కి ఏమో ఇంకా మేము ఎట్లయినా వెళ్ళిపోదాం పదండి అంకుల్, ఇంకా మా డ్రైవర్ అంకుల్ చెప్పేసిన అంకుల్ మీరు పదండి రోడ్లో కనిపిస్తే తీసుకుందాం లేకపోతే లేదని. మావాడేమో డొమినోస్లో పిజ్జా తినాలని వాడు ఒక అంబిషన్ లాగా అయిపోయింది అనమాట. మొత్తానికి వాడు అనుకున్న కోరిక నెరవేర్చేసిన మొత్తానికి డొమినోస్లో పిజ్జా తీసుకున్నామండి. పిజ్జా వచ్చేసి 290 రూపీస్ అంట. అది చీజ్ తీసుకున్నాంలేండి, చికెన్ పిజ్జా అట్లాంటివి కాదు, చీజ్ పన్నీర్ పిజ్జా ఏదో తీసుకున్నాడు. మొత్తానికి అయితే 290 రూపీస్ పే చేసి అయితే మేము వచ్చేసినాం. తర్వాత ఇక్కడ భోజనానికి అయితే అయినామన్నమాట. 4 o'clockకి వెంగమాంబ ఫ్యామిలీ రెస్టారెంట్లో భోజనం చేసి ఇంకా మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే అయినామండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. చూడండి మా మొహాలు వాడిపోయిన మొహాలు వేసుకొని ఉన్నామన్నమాట మేము. మొత్తానికైతే నేను అలసిపోయేదే కాకుండా పాపం మా బాబుని కూడా తీసుకెళ్ళి వాడు కూడా అలసిపోయేటట్టు చేస్తాను. నా పరిస్థితి అట్లా ఉంది, మరి నేను ఏం చేయలేను కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటే అంతవరకు thank you so much for watching.